మైలవరం నియోజకవర్గంలోని కొండపల్లి మున్సిపాలిటీ పరిధిలో ఇబ్రహీంపట్నం గ్రామంలో దేవభక్తుల నాగబాబు గారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది ప్రతి సంవత్సరం కూడా వారి ఆధ్వర్యంలో ఐదు నెలలకి, ఆరు నెలలకు ఒకసారి నియోజకవర్గంలో గ్రామంలో ఈ కార్యక్రమం ఏర్పాటు జరుగుతూ ఉంది. మరి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వంతో పాటు సంసిద్ధంగా ప్రజలకు మనం కూడా చేదోడుగా వాదోడుగా ఉండాలి, ప్రజా సమస్యలు మనం ఎప్పుడు భాగస్వాములు అవ్వాలని చెప్పి ఏదైతే జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, ఆలోచనల మేరకు మొదటి నుంచి కూడా మనం అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజలకు ఎప్పుడు అండగా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు ఏదైతే పార్టీ పెట్టిన ఉద్దేశం కూడా ఆ దిశగా ఎలా అయితే ముందుకెళ్తా ఉన్నారో దానికి అనుగుణంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎన్డీఏ కూటమి వారి యొక్క సహాయ సహకారాలతో మరి మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఎక్కడ నిర్వహించినా వేలాదిగా వచ్చి జనం వాళ్ళ యొక్క బాధల్ని టెస్టుల రూపంలో వాళ్ళు టెస్టులు చేయించుకొని వాళ్ళకి అవసరాలకు అనుగుణంగా మందులు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఇటువంటి మెడికల్ క్యాంపులు
కార్యక్రమంలో భాగంగా మైలవరం నియోజకవర్గం కొండపల్లి మున్సిపాలిటీలోని ఇబ్రహీంపట్నంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు సెంట్రల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో, వారి యొక్క సపోర్ట్ తోటి అన్ని రకాల టెస్టులు, టూడీ ఎకో, ఈసీజీ లాంటి టెస్టులన్నీ చేసి ఎవరైతే రోగబారిన పడ్డారో వాళ్ళకి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా టీవీ ఫోర్ you ఛానల్ని సపోర్ట్ చేయండి.